ఇదో కథ తెలంగాణలో. పాపం నేను చదువుకొని ఎందుకు చదువుకున్నారా అని అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. అదేందో అర్థంగా తెలంగాణలో మహిళా ఐఏఎస్ ఆఫీసర్లకు అంత ప్రియారిటీ ఎందుకో నాకు ఇప్పటికీ సమాజానికి పెద్ద ప్రశ్న ఇది. ఇది ఏంది అంటే ఒక మిలియన్ల ప్రశ్న. ఇప్పుడు నాకైతే ఒక మిలియన్ల ప్రశ్న ఇది. నాకు ఒక్క ప్రశ్న కాదు, మిలియన్ల ప్రశ్న. ఎందుకు అంటే గతంలో ముఖ్యమంత్రికి సంబంధించి సీఎంపీఆర్ఓకు సంబంధించి సెక్రటరియట్లో స్మితా సబర్వాల్ అనే ఐఏఎస్ ఆఫీసర్ ఉండే. ఆ తర్వాత ఇప్పుడు అమ్రపాలికి సంబంధించి మళ్ళీ తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడ్డది. నేనేమంటున్నా అంటే తెలంగాణలో చాలా మంది ఐఏఎస్లు తెలుసు నాకు, యావత్తు దేశవ్యాప్తంగా దాదాపుగా 132 మంది ఆఫీసర్లకు తెలుసు. దాంట్లో ప్రధానంగా కూడా ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించి అందులో నా మిత్రులు కూడా అద్భుతమైన నాలెడ్జ్, అద్భుతమైన ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ. నేను చెప్పదలుచుకుంటే వాళ్ళకున్న నాలెడ్జ్ సూపర్గా ఉంటుంది. మరి వాళ్ళందరినీ పక్కన పెట్టి మహిళా ఐఏఎస్లకు ఎందుకు ఇంతగా ఏంది పెద్దపీట వేస్తారో నాకు ఇప్పటికైతే మిలియన్ల ప్రశ్న ఇది. నాకు ఒక్క ప్రశ్న, మిలియన్ల ప్రశ్న. 2014 నుంచి ఇప్పటి వరకు మిలియన్ల ప్రశ్న, ఇప్పుడు మళ్ళీ 2 మిలియన్లు అయిపోయింది. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా amrapali, మూసీ రివర్ డెవలప్మెంట్ ఎండీగా బాధ్యతలు సైతం, ట్రాన్స్కో జెన్కో సీఎండీగా విద్యుత్ శాఖ సెక్రటరీ ముర్తాజ్ రిజ్వీ, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శిగా శైలాజ్ రామయ్యర్, కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ గా అదనపు బాధ్యతలు, అగ్రికల్చర్ డైరెక్టర్ గా బి గోపి. ఒకే రోజు పలువురు ఐఏఎస్ల బదిలీలలో రేవంత్ మార్క్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. సీనియర్ ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు తెలంగాణలో, ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా కదా, మా అంటే వీళ్ళది నాకు తెలిసి 2011 బ్యాచ్ అనుకుంటా, అంతకు మించి మరి తెలియదు. సహజంగా నేనైతే 2011 ఇంకెక్కువేమో తెలియదు, కానీ ఇంతకంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు తెలంగాణలో. మరి ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ ఎందుకు పక్కన పెడుతున్నారు అనేది మిలియన్ల ప్రశ్న అని నేను చెప్పిన. దానికి సంబంధించి సమాధానం ఎక్కడి నుంచి అయినా వస్తే ఒకసారి నాకైతే నా నెంబర్ ఉన్నది కదా, అక్కడ సెండ్ చేయండి. రైట్. ప్రధాన అంగన్వాడీలో మినీ సెంటర్లు ఫైళ్లపై సంతకం చేస్తున్న మంత్రి సీతక్క. ఫైళ్లపై మంత్రి సీతక్క తొలి సంతకం. 13,500కు పెరగనున్న వేతనం అంటూ కూడా ప్రధానంగా కూడా హైలైట్ చేసిన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది, ప్రధాన అంగన్వాడీల మినీ సెంటర్స్ కు సంబంధించి 13,500 రూపాయలకు సంబంధించి వాళ్ళ వేతనం పెరిగిందట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా హైలైట్ చేసిన.